గద్వాల జిల్లా ప్రెస్ మిత్రులందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. తెలంగాణ జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 33 జిల్లాల్లో పర్యటన చేస్తూ ప్రతి జిల్లాలో కూడా 2 రోజులు ఉంటూ ఆయా జిల్లాలకు సంబంధించినటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో వాటి మీద ప్రత్యేక అధ్యయనం చేస్తూ ఆ సమస్యల్ని ప్రభుత్వం యొక్క దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి అధికార యంత్రాంగాన్ని అంతా కదిలించే ప్రయత్నం చేసి ఆ సమస్యల యొక్క సత్వర పరిష్కారానికి కృషి చేయడం కోసమే ఈ జనంబాట అనేటటువంటి కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. అందులో భాగంగా 14 జిల్లాలు మన హైదరాబాద్తో కంప్లీట్ చేసి 15వ జిల్లాగా ఇవాళ గద్వాలకు రావడం జరిగింది. నిన్న గద్వాలకు రావడం జరిగింది. మరి గద్వాల జిల్లా అంటేనే పెద్ద పేరు గల జిల్లా. ఒక పక్క తుంగభద్ర నది, ఇంకో పక్క కృష్ణా నది, చాలా చాలా చరిత్ర ఉన్నటువంటి జిల్లా, వేల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి జిల్లా, నడిగడ్డ ప్రాంతంగా ప్రసిద్ధికెక్కినటువంటి జిల్లా. మరీ పర్టికులర్గా ఇక్కడ గద్వాలలో మీ భాష అంటే చాలా మంచిగా అనిపిస్తుంది నాకు. అన్నీ మిక్స్ అయి ఉంటాయి అందులో, రాయలసీమ, కొద్దిగా కన్నడ, కొంచెం తెలుగు, అన్నీ తెలంగాణ, రాయలసీమ అన్ని సంస్కృతులతో ఒక విభిన్నంగా మంచి మనస్తత్వం కలిగినటువంటి మనుషులుగా గుర్తింపు ఉంటుంది గద్వాల ఆలంపూర్ ప్రజలంటే. ముక్కుసూటిగా ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు మీరు, వెనకాల మనసులో ఏం పెట్టుకోరు అన్నటువంటి నానుడు ఉంది. ఇటువంటి మంచి సంస్కృతి కలిగినటువంటి ఈ జిల్లాలో విద్వత్ గద్వాల అనేటటువంటి పేరు ఉండింది ఒకప్పుడు. అంటే చాలా గొప్ప విద్వత్తు కలిగినటువంటి, విద్య కలిగినటువంటి, మేధా సంపత్తి కలిగినటువంటి మనుషుల్ని, మేధావుల్ని ఇక్కడ నుండి ఇచ్చినటువంటి జిల్లా మన గద్వాల జిల్లా. ఉదాహరణకి మన సురవరం ప్రతాప్ రెడ్డి గారు కావచ్చు, గడియారం రామకృష్ణ శర్మ గారు కావచ్చు, రాజకీయ రంగంలో చూసుకుంటే పాగ పుల్లారెడ్డి గారు కావచ్చు, అనేక మందిని ఈ జిల్లా ప్రొడ్యూస్ చేసినటువంటి. ఈ సాహితీవేత్తలకైతే కొదవనే లేదు, చాలా చాలా మందిని ఇక్కడ నుంచి మనం తీసుకున్నాం గద్వాల నుంచి. ఇక గద్వాల గురించి ఇంకా గొప్పగా చెప్పుకోవాలంటే మొత్తం ఇండియా వైడ్గా కూడా వాటర్ ప్యాలెసెస్ తక్కువ ఉంటాయి, చాలా నీళ్ళల్లో ఉండేటటువంటి మహల్లు చాలా తక్కువ ఉంటాయి. మన గద్వాల మన దగ్గర నిజాం కొండకోట, నిజాం గారు కట్టినటువంటి కొండకోట ఇక్కడ ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. సరే, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా దాన్ని ఒక టూరిజం స్పెక్టాక్యులర్గా మనం మార్కెట్ చేసుకోవాల్సింది చేసుకోలేకపోయినాం. బట్ నిజాం కొండకోట కావచ్చు, అట్లానే భక్తి ఉన్నటువంటి వాళ్ళకు మరి తిరుమల వెంకటేశ్వర స్వామికి పంపించేటటువంటి ఏరువాడ జోడు పంచలు కూడా మన గద్వాల జిల్లా నుండే వెళ్తాయన్న విషయాన్ని ఒకసారి గుర్తు చేస్తూ, మరి రాజోలి గద్వాల లాంటి చేనేత పరిశ్రమ మొత్తం ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు చెందింది. ఆనాడు రాజులకు నేసే చీరలు ఉండే కాబట్టి దాన్ని రాజోలి గ్రామంగా చెప్తారని తెలంగాణ ఉద్యమ సందర్భంలో ఇక్కడికి వచ్చినప్పుడు కూడా మేము చెప్పేవాళ్ళం. అంటే అంత ప్రసిద్ధి గల వస్త్రాలు, మంచి వస్త్రాలు. ఇవాళ గద్వాల కూడా మరి చాలా ఫేమస్, ఆడబిడ్డలందరూ కూడా ఇష్టపడేటటువంటి మంచి పట్టు చీరలు, మన్నిక కలిగినటువంటి చీరలు. ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నామంటే మన తెలంగాణలో అణువణువున ఎక్కడ చూసినా అద్భుతమైనటువంటి మానవ వనరులు, అద్భుతమైనటువంటి కళాకారులు, మంచి పాలిటీషియన్స్, ఇవన్నిటిని కూడా ఉన్నటువంటి ప్రదేశం మనది.
తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ గద్వాల కానీ ఆలంపూర్ కానీ అభివృద్ధికి చాలా ముందుకు పరుగులెడుతుందని చెప్పి అనుకున్నాం. ఎందుకంటే పాలమూరు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అంటేనే వలస జిల్లాగా ఉంటే, మరి మహబూబ్ నగర్ జిల్లాను మనం మంచి నీళ్ళు ఇచ్చుకుందాం, చాలా పెద్ద ఎత్తున డెవలప్ చేద్దాం అనుకున్నాం. అంతకుముందు ఆంధ్రలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏముండే మన పరిస్థితి? వరల్డ్ బ్యాంక్ చైర్మన్ రావాలంటే ఇక్కడ వచ్చి చూడాలి, మన దగ్గర మన ఎగ్జిబిషన్లో కోతులను చూసినట్టు చూసి మనకు డబ్బులు ఇచ్చి పోవాలి. అట్లాంటి ప్రయత్నం ఆనాడు జరిగింది. సరే, ఎంత మంచైంది ఎంత చెడైంది అన్నది నిన్న నా 2 రోజుల పర్యటనలో మాత్రం తెలిసింది. ఇప్పుడు వరల్డ్ బ్యాంక్ చైర్మన్ ఇక్కడ రమ్మంటే చూసి ఏడుస్తాడు అనుకుంటా, నన్ను ఎన్నిసార్లు తీసుకొచ్చి ఎన్ని డబ్బులు ఇచ్చినా ఎక్కడ పోయినారా నాయన, రోడ్డు లేదు, చక్కగా నీళ్లు లేవు అనేటటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అంటే తెలంగాణ రాకముందు ఏదైతే పరిస్థితి ఉందో ఇప్పుడు అదే. ఒకటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఇవాళ ఈవెన్ టుడే 2025లో కూడా గద్వాల పరిస్థితి ఎడ్యుకేషన్లో మీరు చూసుకున్నట్టయితే ఇప్పుడు కూడా మనం అత్యంత తక్కువ ఎడ్యుకేషన్ ఉన్నటువంటి జిల్లా తెలంగాణ రాష్ట్రంలో ఏదైనా ఉందంటే గద్వాల. సగటున భారతదేశంలో 76.9% లిటరసీ రేట్ ఉన్నది. సగటున భారతదేశంలో 80.99% లిటరసీ రేట్ ఉంటే మన తెలంగాణలో తక్కువ ఉన్నది, 76.9% మన తెలంగాణలో ఉన్నది. అందులో మరీ ముఖ్యంగా రూరల్ తెలంగాణ అంటే అర్బన్ తెలంగాణ హైదరాబాద్ చూసుకుంటే మీరు 76.9% కనబడుతుంది. కానీ రూరల్ తెలంగాణ మన గ్రామీణ ప్రాంతాల్లో మాత్రం 69.9% ఉన్నది. అంటే భారతదేశ సగటుకి దాదాపు 11% తక్కువ మన దగ్గర శాతం ఎడ్యుకేషన్ ఓవరాల్ తెలంగాణ చెప్తున్నా నేను. అదేవిధంగా ఆ మహిళల యొక్క శాతాన్ని చూసుకున్నట్టయితే తెలంగాణలో 65.9% ఉండే పోయిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరానికి 61.1% పడిపోయింది. దేశవ్యాప్తంగా మహిళల ఎడ్యుకేషన్ పెరుగుతుంటే మన తెలంగాణలో మాత్రం మహిళల ఎడ్యుకేషన్ 4% పడిపోయింది. ఇక తెలంగాణ రైజింగా ఫాలింగా మరి మనమే ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎందుకు తెలంగాణ రైజింగ్ అని సంబరాలు చేసుకున్నారు ముఖ్యమంత్రి గారే చెప్పాలి. ఇక గద్వాల విషయానికి వస్తే ఇంకా దారుణం ఏంటంటే 49.8% మాత్రమే ఇప్పటికీ కూడా మన ఎడ్యుకేషన్ మన లిటరసీ పర్సంటేజ్ ఉన్నది. అందులో మరి ముఖ్యంగా మహిళలది చూసుకున్నట్టయితే 39.4% మాత్రమే మహిళా ఎడ్యుకేషన్ ఓవరాల్ గద్వాల జిల్లా రెండు నియోజకవర్గాలు కలిపి ఉన్నది. ఇక పర్టికులర్గా కేటిదొడ్డి మండలం ఏదైతే గట్టు నుండి విడిపోయి కొత్త మండలం అయిందో అక్కడ చూసుకుంటే లోయెస్ట్ 33.77% ఓవరాల్ లిటరసీ రేట్ ఉంటే మహిళలది అత్యంత దారుణంగా 23% మాత్రమే ఉన్నది. ఇక ఇక్కడ ఉన్న డీకే అరుణమ్మ గారు ఉన్న పార్టీ బీజేపీ బేటీ బచావో బేటీ పడావో బేటీ పడావో అంటారు. మరి ఏం పడాయిస్తున్నారో ఎక్కడికి వెళ్ళి పడాయిస్తున్నారో నాకైతే అర్థమైతలేదు. ఆవిడ సొంత జిల్లా సొంత ఇలాకా గద్వాల జిల్లాలో కేటిదొడ్డి మండలంలో మహిళా అక్షరాస్యత రేటు 23% ఉంటే డీకే అరుణమ్మ గారు ఏం చేస్తున్నారు? నేను ఈ ప్రశ్న సూటిగా అడగదలుచుకున్నాము. ఓవరాల్గా గద్వాల రాజకీయం అంతా చూసుకుంటే మీరు నాకంటే ఎక్కువ మీ అందరికీ తెలుసు. నేను కొత్తగా వచ్చిన, మొన్నటిదాకా నన్ను నిజామాబాద్లో ఖైదీ చేసి పెట్టారు. ఇప్పుడిప్పుడే నేను తెలంగాణ అంతా తిరుగుతున్నా మళ్ళీ ఉద్యమం తర్వాత. నేను మిమ్మల్ని రాజకీయంగా మిమ్మల్ని పత్రికా మిత్రులు మీ ద్వారా ప్రజల్ని కోరుతా ఉన్నా. ఒకటే కుటుంబం కదా ఇన్ని రోజులు పరిపాలన చేసింది. ఒక్కసారి మధ్యలో గట్టు భీమన్న గెలిచిండు ఒక 5 ఏళ్ల కోసం. ఆ తర్వాత మొత్తం వీళ్ళే కదా, మొత్తం స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకటే కుటుంబం. వాళ్ళ బావలు, అక్కలు, అన్నలు, తమ్ములు, వాళ్ళు ఇప్పుడు మేనల్లుడు, వీళ్ళే పరిపాలన చేసి. మరి ఇంత పరిపాలన చేస్తే ఈ 2 రోజుల పర్యటనలో తెలంగాణ రాకముందు ఆలంపూర్లో రోడ్లు ఎట్లున్నాయి, ఇప్పుడు అంతకన్నా అధ్వానంగా ఉన్నాయి. గద్వాలలో కూడా అంతకన్నా అధ్వానంగానే ఉన్నాయి రోడ్లు తప్పితే కరెక్ట్ లేవు. ఎందుకు లేవు అంటే దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు కూడా చెప్తా. కానీ నేను ఎంత బాధ అనిపించిందంటే ఆలంపూర్లో ఒక దగ్గర పిల్లలు చెప్తా ఉన్నారు, రోడ్డు బాగాలేదు, మా దగ్గర స్కూల్ బస్సు రాదు కాబట్టి మేము స్కూల్కి పోవడం లేదు. అంటే బస్సు వస్తే కనీసం స్కూల్కి పోయే అవకాశం ఉంటుంది. చాలా ఊర్లలో 1 నుంచి 5 వరకు మాత్రమే ఉన్నది, 1 నుంచి 8 వరకు మాత్రమే ఉంది. 10వ తరగతి పోవాలంటే ఆడపిల్లలు 5-6 కిలోమీటర్లు దాటిపోవాలి. ఆ రోడ్లన్నీ ఎంత దారుణంగా ఉన్నాయంటే ఇసుక టిప్పర్లు పోతున్నాయి, కొట్టిపోతే అడిగేటోడు కూడా దిక్కులేడు. ఆడ ఇంతింత గుంతలు ఉన్నాయి, అందులో మస్తు మంది పడిపోయినని చెప్తున్నారు. ప్రతి ఊర్లో ఆక్కుంటూ వచ్చినాం. మీరు మా పర్యటన చూసిరో లేదో, ఏమి హడావుడిగా మీద మీద రాజకీయ పర్యటన కాకుండా ఒక అధ్యయనం చేసేటట్టుగానే పర్యటన చేసినాం. చాలా చాలా బాధాకరం ఇది. డెఫినెట్గా అరుణమ్మ గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు ఆన్సర్ చెప్పాల్సిందే. ఒకటే కుటుంబాన్ని ప్రజలు పదే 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 గెలిపిస్తూ ఉంటే మీరు ఏం చేసిండ్రు? లిటరసీ రేటు లేదు, రోడ్లు లేవు, ఏమున్నది మరి? వ్యవసాయానికి నీళ్ళు ఇప్పుడిప్పుడు వస్తున్నాయి, అది కూడా తెలంగాణ వచ్చినాక అంతో కొంత వచ్చినాయి, పూర్తిగా రాలేదు. ఏమున్నది మరి? ఒక వ్యాపారం ఉన్నదా? ఒక ఉద్యోగం ఉన్నదా? అసలు 14 నుంచి 18 ఏళ్ళ పిల్లలు ఒక అధ్యయనం చెప్తున్నది గద్వాల జిల్లాలో మొత్తానికి మొత్తం గంజాయికి అలవాటు పడిపోయి బతుకులు నాశనం అయిపోతున్న పరిస్థితి ఉన్నది. ఎందుకు ఇట్లా? మీ కుటుంబాన్ని గెలిపించడమే పాపమా? ఏ పార్టీలైనా మీరే ఉంటారు, బీజేపీలో మీరే ఉంటారు, కాంగ్రెస్లో మీరే ఉంటారు, వైఎస్ఆర్సీపీలో మీరే ఉంటారు, బీఆర్ఎస్లో మీరే ఉంటారు, తెలుగుదేశంలో మీరే ఉంటారు. ఏ కండువా ఈ కండువా ఆ కండువా మారుస్తారు. ఏ కండువా లేకపోతే కలిసిపోయి ఎలక్షన్లు చేసుకొని అల్టిమేట్గా అతను అల్లుడో ఎవరో ఒకరు గెలవాలి, ఇక్కడ రాజ్యాధికారం చేపట్టాలి. మంచిదే, సంతోషం. ప్రజాస్వామ్యంలో మీరు ఎన్నైనా చేయొచ్చు, మీ తెలివితోని గద్దెనెక్కొచ్చు. కానీ గద్దెనెక్కి ఏం బాధ్యత నిర్వహిస్తున్నారు మీరు? దయచేసి ఒకసారి ఆలోచన చేయండి. ఫీమేల్ లిటరసీ రేటు 23% అంటే తెలంగాణకు నామోషి కదా. మీకేం అనిపిస్తలేదేమో అరుణమ్మ గారు, ఇది కరెక్ట్ కాదు. You have to act on this. చాలా దారుణం ఇది. ఇట్లుంటుందా? 10 ఏళ్ళకు తెలంగాణ వచ్చినాక 12 ఏళ్ళకి ఇట్లుంటుందా? ముఖ్యమంత్రి గారు కనీసం ఆలోచన చేయాలి ఒక్కసారి. మీ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ప్రాంతమే కదా, ఐజా గురించి మీకు తెలియక కాదు కదా, మీ గురువు గారే కదా వరల్డ్ బ్యాంక్ తీసుకొచ్చి డబ్బులు తీసుకొచ్చింది. ఐజాలో ఇప్పటికీ ఇవాళ పొద్దున కూడా నేను చూస్తే 84 పాఠశాలలు ఉంటే అసలు టీచర్లే లేనటువంటి పరిస్థితి, సగానికి సగం టీచర్లు లేరు.
నేను ఇవాళ ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా, బాధతో డిమాండ్ చేస్తా ఉన్నా. ముఖ్యమంత్రి గారు ఫీజు రియంబర్స్మెంట్ ఇయ్యని ప్రతిసారి నేను చెప్పిన, మీరు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే బాధపడేది, స్కూళ్ళు మానేసేది, కాలేజీలు మానేసేది ఆడపిల్లలే. మీరు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే మగపోరాళ్ళని ఏదో ఒకటి చేసి ఇల్లమ్మో ఏదో ఒకటి చేసి చదివిస్తారు, ఆడపిల్లలు మాత్రం డ్రాప్ అవుట్ అవుతారు. అది నిన్న నేను ప్రత్యక్షంగా ఇక్కడ చూసిన. నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నా, మీ మీద బాధ్యత ఉన్నది. ఇది మీ సొంత జిల్లా, సొంత జిల్లా కాకపోయినా ఈ రాష్ట్రంలో ఒక భాగమై లిటరసీ లేనందుకు మీరు కంప్లీట్ గద్వాల స్కూల్ సిస్టమ్ని, మా కర్మకు మీరే విద్యాశాఖ మంత్రి కాబట్టి కంప్లీట్ గద్వాలలో ఉన్నటువంటి ఖాళీ ఉపాధ్యాయ పోస్టులను నింపాలి, అవసరమైతే ఎక్కువ పాఠశాలలు పెట్టాలి. చాలా దారుణంగా ఉంది. 10వ తరగతిలో ఒక రిజల్ట్ వస్తుంది, ఇంటర్మీడియట్ పోయేవారు మొత్తం పడిపోతుంది. 10వ తరగతిలో మాస్ కాపీయింగ్ చేస్తారంటే ఇది మన బీహార్, నాకు అర్థమైతే లేదు. సిగ్గు అనిపిస్తుంది వింటుంటే నాకు. ఏం చేయడానికి మాస్ కాపీయింగ్ చేసి మీరు రిజల్ట్లు చూపించుకోవడానికి, కలెక్టర్లు ఫోటోలు దిగడానికి తప్పితే ఎందుకు పనికి వస్తుంది అది? ఇంటర్మీడియట్ పోగానే పిల్లలు ఆగమాగం ఎక్కడెక్కడ అక్కడ పోతాడు, చదువు పోయేది లేదు, ఉద్యోగానికి పోయేది లేదు. నాకు కథలు వింటుంటే అసలు నేను ఎక్కడున్నాను అర్థం కాలేదు. నిన్న పోయి మా పిల్లల్ని స్కూల్లో చేర్పిస్తా అంటే ఏముందా స్కూల్లో చేర్పించేది, నువ్వు పొలంలో పని చేసుకొని నాయకులే చెప్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ గద్వాల్లో. ఇంత అన్యాయం ఉంటుందా? చాలా దారుణంగా ఉంది లిటరసీ రేట్ అయితే. కేరళ ఒక పక్క 95% లిటరసీ రేట్తో ముందుకు పోతుంటే మనం మాత్రం ఇంకా 23% మహిళా లిటరసీ రేట్ అంటే చాలా చాలా దారుణంగా ఉంది. అయితే ఇది అత్యంత బాధాకరమైన సబ్జెక్ట్ కాబట్టి మీకు ఫస్ట్ చెప్తున్నా. మేము మొదలు మొదలు రావడంతోనే బీచ్పల్లి ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకొని, ఇక ఆంజనేయ స్వామి వారి మీద కూడా చాలా పాపం కష్టాలు ఉన్నాయి. అక్కడ కూడా ట్రస్టీలు వీళ్ళ ఫ్యామిలీ అంట, అరుణమ్మ గారి ఫ్యామిలీ అంట, కనీస వసతులు లేవు, గోపురం కూలిపోతుంటే 8 ఏళ్ళైనా కూడా దాని మీద శ్రద్ధ లేదు, అక్కడ ఉండేటటువంటి శానిటేషన్ వాళ్ళకి సంబంధించి జీతాలు లేవు, చాలా సమస్యలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. అంటే సమస్యలే చెప్పాలి, ఒకరిని టార్గెట్ చేయాలన్న నా ఉద్దేశం కాదు. మేము చేసినటువంటి అధ్యయనంలో విషయాలు తప్పకుండా చెప్తాం. ఎందుకంటే ఇన్నేళ్ళు ఒకటే కుటుంబానికి అధికారం ఇచ్చినా కూడా ఏం జరగలేదన్న బాధతో చెప్తా ఉన్నాం. తర్వాత ఆలంపూర్ 100 బెడెడ్ హాస్పిటల్కి వచ్చినాం. నాసి రకంగా కట్టిండ్రు, బలవంతంగా ప్రజలు వచ్చి వాడదాం అనే రకంగా 3 ఏళ్ళు బంద్ పెట్టిర్రు 100 బెడెడ్ హాస్పిటల్. ఇప్పుడు ఓపెన్ చేసిన 100 బెడెడ్ హాస్పిటల్ డాక్టర్లు లేరు, నర్సులు లేరు, భయంకరమైన పరిస్థితి, మొత్తం ఖాళీ ఉంది. మేము నిన్న చూడడానికి పోతే ఏమంటే సండే అంటారు. ఏదో ఉన్న కాడికి పాపం డాక్టర్లు నర్సులు ప్రయత్నం చేస్తారు ఏదో చేద్దామని, కానీ ప్రభుత్వం నుంచి టేబుల్ బల్లలు కూడా ఇయ్యనటువంటి పరిస్థితి ఆలంపూర్ 100 బెడెడ్ హాస్పిటల్ ఉంది. దాని మీద తక్షణమే దృష్టి పెట్టాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఆ తర్వాత మేము కల్వకుంట్ల నుంచి మానవపాడు మండలం ఒక గ్రామం నుంచి పాస్ అవుతా ఉంటే మొక్కజొన్న రైతులు పాపం అందరూ కూడా కొనుగోలు కేంద్రంలో మొక్కలు కోసుకొని ఉన్నారు. ఏమన్నా ఏం సంగతి, ఏం సంగతి అని అంటే వాళ్ళు 30 రోజులు, 25 రోజులు, 20 రోజులైంది మేము వచ్చని చెప్తున్నారు. వెంటనే కలెక్టర్ గారికి ఫోన్ చేసి నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది, ఏందండి ఇది, కనీసం మంచినీళ్ళు కూడా లేవు, కొనుగోలు కేంద్రాలు అంటే అన్ని వసతులు ఉండాలి కదా, మంచినీళ్ళు కూడా లేవు, ఎన్ని రోజులు ఉంటారు రైతులు ఇక్కడ అంటే నేను ఇమీడియట్గా తీపిస్తా అని చెప్పారు. మరి తీపిచ్చిరో లేదో నాకు తెలియదు ఈరోజు. అంటే ఎక్కడికక్కడ సమస్యలు కనీసం ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేటోడు కూడా మరి ఇక్కడ లేకపోవడం అన్నది అన్యాయం. ఆ తర్వాత శాంతినగర్ వయా వెళ్తూ తుమ్మిళ్ళకు వచ్చింది. ఇక తుమ్మిళ్ళ సంగతి మనందరికీ తెలిసిందే. ఆర్డిఎస్ ప్రాజెక్ట్ అనేటటువంటిది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కర్ణాటక రాష్ట్రం అంతకుముందు మన నిజాం నవాబ్ హైదరాబాద్లో స్టేట్లో ఉన్నప్పుడు అక్కడ కట్టినటువంటి ప్రాజెక్ట్ అది. అక్కడ కర్ణాటకలో కూడా ఇప్పటికీ మనకు భూములు ఉన్నాయి ఆర్డిఎస్కి సంబంధించి. ఆర్డిఎస్ మీద మన కేసీఆర్ గారు కూడా అంతకుముందు పాదయాత్ర చేసి తెలంగాణ వచ్చిన తర్వాత ఈ తుమ్మిళ్ళ కట్టినాక కొంత నయమే, సగం ఆయకట్టు కన్నా కొంత నీళ్ళు వస్తున్నాయి. కానీ ఉన్న 3 పంపులలో కేవలం ఒకటే ఒక పంపును వాడుతున్నారు, ఇంకా 2 పంపులు ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకు వాడట్లేదు అని అంటే అది ఒకటేసారి ఆ పంపులన్నీ వాడితే కాలువ మొత్తం చిన్న సైజు ఉంది, ఆగమాగమై కొట్టుకుపోయే పరిస్థితి ఉంది అని చెప్తున్నారు. కాబట్టి ఆధునిక టెక్నాలజీ వాడాలి. ఎందుకంటే రైతులు పైన రైతులేమో మేము ఒక సంవత్సరం పాటు మేము ఖాళీగా ఉంచుకోమని పైన రైతులు అంటారు, కిందున్న రైతులకేమో తేలేళ్ళు ఉన్న వాళ్ళకు నీళ్ళు రాని పరిస్థితి. మరి పరిష్కారం ఏంటి అని అంటే ఖచ్చితంగా పైప్ లైన్ వేయాలి. 40 కిలోమీటర్ల దూరం అవుతుంది, మధ్యలో నేషనల్ హైవే దాటాల్సి వస్తుంది. కానీ పైప్ లైన్ వేసి మోటార్ ఇంకోటి ఆన్ చేస్తేనే కంప్లీట్ ఆర్డిఎస్ కెపాసిటీ ఎంతైతే ఉందో అది వాడుకునే అవకాశం ఉంటుంది. ఎందుకు వాడుకోవాలి ఆర్డిఎస్, ఎందుకు కంప్లీట్ కెపాసిటీ వాడుకోవాలి అంటే మనకు హక్కు భుక్తంగా కృష్ణా నదిలో ఏదైతే మనం కొట్లాడుతూనే ఉంటాం కృష్ణాలో మన వాటా కావాలని, ఇక్కడ మనకు హక్కు ఉంది, వాటా ఉంది. ఆ వాటా ఉన్న నీళ్ళని కూడా మనం పంప్ చేసుకోలేకపోతున్నాం, ఎందుకంటే చిన్న టెక్నికల్ డిఫికల్టీ వల్ల. సో ఈ డిఫికల్టీని ఓవర్కమ్ కావాలి ఖచ్చితంగా. ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టి పెట్టాలి, తుమ్మిళ్ళను ఫుల్ కెపాసిటీకి వాడాలి. దాంతో కృష్ణాలో ఉన్న నీళ్లు మనకు ఫుల్ కెపాసిటీ వస్తాయి. దానికోసం నేను డిమాండ్ చేస్తా ఉన్నాను ప్రభుత్వాన్ని. అదేవిధంగా మందొడ్డి ఏంటిది మాందొడ్డిలో అట్లనే అంటే ఊర్లు అంతటా ఘోరమే ఉన్నాయి, రోడ్లు అంతటా ఘోరమే ఉన్నాయి. ఆలంపూర్లో ఆ మాందొడ్డి నుండి వస్తుంటే పాపం వాళ్ళు ఆపి పర్టికులర్ గా చూపించారు. ఎందుకంటే ఆ తుమ్మిళ్ళ ప్రాజెక్ట్ పక్కనే మొన్ననే యాక్సిడెంట్లు అయినా ఇట్లా రోడ్లు టిప్పర్లు కొట్టిపోతున్నారు. సరే ఇప్పుడు చెప్తా టిప్పర్ల కదా, రోడ్లు ఎందుకు బాగాలేవు ఆలంపురంలో అంటే ఇసుక దందా జరుగుతుంది. అక్కడ ఉన్న వాళ్ళని అడిగిన, మరి మీరు ఊరు వాళ్ళందరూ కలిసి ఆపొచ్చు కదా టిప్పర్లు అంటే, ఎక్కడ ఆపుతాము, రేవంత్ రెడ్డి గారు బొమ్మ పెట్టుకున్నారట టిప్పర్లు అన్నిటి మీద, ముఖ్యమంత్రి గారు బొమ్మ పెట్టుకుని బాజాబ్తా నడుపుతున్నారని చెప్తున్నారు. ఆపి ఏమన్నా అడుగుతా అంటే పైనుండి ఫోన్లు వస్తున్నాయని ఆఫీసర్లు భయపడ్డం, అందరూ భయపడ్డం. మరి ముఖ్యమంత్రి గారికి ఇది తెలిసి జరుగుతుందా తెలియక జరుగుతుందా నాకు తెలియదు, కానీ గద్వాల జిల్లాలో వందలాది టిప్పర్ల ఇసుక దందా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పేరు మీద జరుగుతుంది. దానికి ఆయనకు సంబంధం లేకపోతే ఆయన ఆపాలి. ఎందుకోసం అంటే ఆలంపూర్లో ఉన్న రోడ్లన్నీ నాశనం అయిపోయినాయి, మొత్తం కంకర తేలి ఉన్నాయి అన్ని రోడ్లు కూడా. చిన్నపిల్లలు బడికి పోలేని పరిస్థితి, ఆడపిల్లలు ఒంటరిగా నడిచి వెళ్ళలేని పరిస్థితి, చాలా అధ్వానంగా ఉంది. ముఖ్యమంత్రి గారు దృష్టి పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఆ తర్వాత పెద్ద ధన్వాడ, అరే ప్రింట్అవుట్ తెచ్చిన మర్చిపోయినట్టు, పెద్ద ధన్వాడలో ఇథనాల్ ఫ్యాక్టరీ 14 గ్రామాలకు సంబంధించినటువంటి రైతులు అక్కడ ధర్నా చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే అక్కడ నేను కూడా ఫస్ట్ అనుకున్నా, కంపెనీలు రావాలి, మన జిల్లాలు బాగుపడాలి, ఎందుకు బాధపడుతున్నారు రైతులని. అక్కడ పోయి చూసినాక నాకు తెలిసింది నిజంగా ఎంత అందంగా ఉన్నాయి భూములు అంటే. అక్కడ నేను ఇంతవరకు అట్లా చూడలే. అక్కడనే పత్తి, అక్కడనే పల్లి, అక్కడనే కందులు, అక్కడే జొన్నలు, అక్కడే మొక్కజొన్నలు, వరి, అంటే ఇంత డైవర్స్ భూమి, మిర్చి, మళ్ళీ దానికి తోడు 6-7 రకాల పంటలు, పొగాకు, ఇన్ని రకాల పంటలు, అద్భుతమైన భూములు. కనుచూపు మేరలో భూములు, పంటలు తప్ప ఏం కనబడతలేవు. ఆ మధ్యలో 30 ఎకరాలు ఫ్యాక్టరీకి పర్మిషన్ ఇచ్చారు. ఇది బీఆర్ఎస్ ఉన్నప్పుడే జరిగింది. ఏ గవర్నమెంట్ ఇచ్చినా 100% తప్పు పర్మిషన్ ఇచ్చారు. ఎందుకంటే నేను అక్కడ పోయి చూసిన తర్వాత ఎట్లా అంటే ఆ ఫ్యాక్టరీ అతను ఫ్యాక్టరీ పెడతా అనుకోలేదు, మోసం చేసే రైతులు మేము ఇక్కడ తోటలు పెట్టుకుంటామని మెల్లగా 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 3 సంవత్సరాలలో 30 ఎకరాలు అక్వైర్ చేసి, అక్వైర్ చేసినాక ఆయనకు పర్మిషన్ వచ్చింది. అసలు పర్మిషన్ ఎవరిచ్చిరో కానీ నిజంగా వారికి ఖచ్చితంగా పనిష్మెంట్ ఉండాలి. ఎందుకంటే కరెక్ట్ అక్కడి నుండి 500 మీటర్స్ లోపలే తుంగభద్ర నది ఉన్నది. అంటే అసలు నది బెడ్లో ఇథనాల్ ప్రొడ్యూస్ చేసేలాంటి ఫ్యాక్టరీ ఉండే ఆస్కారమే లేదు. వందలాది సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి. ఖచ్చితంగా దాన్ని మేము ఛాలెంజ్ చేస్తాం. ఆ ఫ్యాక్టరీకి పర్మిషన్ ఇవ్వడానికి లేదు, అది అక్కడ నడవడానికి లేదు. నేను కూడా అక్కడ పోయేంత వరకు అనుమానాస్పదంగానే పోయినా, రైతన్నలు అనవసరంగా అపోహలకు పోతున్నారా, ఇబ్బంది పడుతున్నారు. కానీ 100కి 100% పచ్చని పంట పొలాల మధ్యలో ఫ్యాక్టరీ పెడుతున్నారు. ఇంకోటి ఏమవుతుందంటే ఇట్లాంటి ఫ్యాక్టరీలు పెట్టినప్పుడు ఇవి కోకొల్లలుగా చూసినాం, మూసి విషయంలో చూసినాం. వాళ్ళు వ్యర్థాలని రాత్రిపూట డంప్ చేస్తుంటారు నదులలో, చుట్టుపక్కల ఉన్నటువంటి ల్యాండ్ లో బోర్లు డ్రిల్ చేసి అందులో డంప్ చేస్తుంటారు. అల్టిమేట్గా ఏమైందంటే చుట్టూ ఉన్నటువంటి పొలం కూడా తగ్గిపోతుంది, పాడైపోతుంది, తుంగభద్ర నది కలుషితం అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితులలో పెద్దదన్వాడలో ఇథనాల్ ఫ్యాక్టరీ పెట్టడానికి లేదు. ఆ 14 గ్రామాల ప్రజల పక్షాన తెలంగాణ జాగృతి ఉంటుంది. రంజిత్ కుమార్ గారు నడిగడ్డ హక్కుల పోరాట సమితి నుండి తను కూడా ఉంటాడు. అక్కడ ఉన్నటువంటి మేమందరం పనిచేస్తాం, ఖచ్చితంగా దాన్ని ఆపుతాం. అదేవిధంగా అక్కడ నుండి మేము ఐజాక్ వచ్చినాం, విత్తనం పత్తి ఫ్యాక్టరీలను చూడడానికి వచ్చినాం. అదొక పెద్ద మాయ నడుస్తున్నది మన జిల్లాలో. విత్తనం పత్తి అనేటటువంటి కాన్సెప్టే సీడ్కి ప్రసిద్ధి మనం దేశవ్యాప్తంగా. కాటన్ సీడ్ గద్వాల్లో బాగా దొరుకుతుంది, కానీ రైతులకు మాత్రం ఒక్క రూపాయి లాభం లేదు. కష్టపడి కాటన్ సీడ్ పండించి సీడ్ తీసుకుపోయి మధ్యలో ఉండే ఆర్గనైజర్కి ఇస్తే 10 నెలలు, సంవత్సరం తర్వాత కూడా వాళ్ళ పంటకు డబ్బులు చేతులు అందుతలేవు. పైగా పత్తి మొత్తం ఇవ్వాలి ఖచ్చితంగా. ఇస్తే దూది వేరే తీస్తారు, ఇత్తులు వేరే తీస్తారు. దూదికి మాత్రం డబ్బులు కట్టిస్తలేరు ఆర్గనైజర్స్. ఇత్తులకు సంబంధించి వాళ్ళ ఇష్టం, ఇక ఈ ఇత్తులు మంచిగా కాదా, పాసా ఫెయిలా వాళ్ళు చెప్పినప్పుడు చెప్పాలి. వాళ్ళు పాస్ అంటే పాస్, ఫెయిల్ అంటే ఫెయిల్. చాలా భయంకరంగా ఇబ్బంది పెడతా ఉన్నారు. మరి ఈ అంశాల మీద పోరాటం చేసినటువంటి నడిగడ్డ హక్కుల పోరాట సమితి రంజిత్ కుమార్ గారి ఆధ్వర్యంలో పోరాటం చేస్తే రైతు కమిషన్ కి సంబంధించి కోదండ రెడ్డి గారు వచ్చారు ఇక్కడికి. కోదండ రెడ్డి గారు వచ్చినప్పుడు కూడా వారైనా, ఈ సునీల్ కుమార్ గారని కాంగ్రెస్ పార్టీలో లాయర్ ఉంటాడు ఆయనైనా, కలెక్టర్ గారైనా అందరు కలిసి ఒకటే ఏం చెప్పారంటే, ఎక్కడ కూడా మన భారతదేశంలో ఉన్న కాంట్రాక్ట్ ఫార్మింగ్, ఒప్పంద వ్యవసాయం అంటాం కదా, కాంట్రాక్ట్ ఫార్మింగ్ రూల్ ఏంది అంటే company should directly talk to the farmer, company should directly enter into an agreement with the farmer. Direct గా కంపెనీ రైతుతోనే ఒప్పందం చేసుకోవాలి. ఇక్కడ ఏం జరుగుతుంది? దాదాపుగా 30 సంవత్సరాల నుంచి ఏం జరుగుతుంది? కంపెనీ డైరెక్ట్ ఫార్మర్ తో మాట్లాడదు, మధ్యలో ఆర్గనైజర్ వ్యవస్థ పెట్టిరు. ఈ ఆర్గనైజర్లే వాళ్ళతో మాట్లాడతారు. వాళ్ళ దోపిడీ అలవి కాకుండా ఉన్నది. అల్టిమేట్ గా రైతుకు నష్టం జరుగుతుంది. కంపెనీకి రైతుకు ఒప్పందం ఉంటే ఏమవుతుందంటే రైతుకు లాభం అవుతుంది. ఎంత లాభం జరుగుతుంది అంటే పంట వచ్చినా రాకపోయినా రైతుకు డబ్బులు చెల్లించాల్సి వస్తుంది ఫ్యాక్టరీ. అదేవిధంగా వస్తుంది, ఇప్పుడు 8 క్వింటాలు వస్తుంది అనుకున్న కాడ 5 క్వింటాలు వస్తే మిగతా 3 క్వింటాలు కూడా కట్టించి ఇచ్చేటటువంటి, ఎందుకంటే కాంట్రాక్ట్ లో బైండింగ్ ఉంటుంది కాబట్టి. ఈ అన్ని అంశాలను పక్కకు పెట్టి కంప్లీట్ గా దళారీ వ్యవస్థను, ఆర్గనైజర్ వ్యవస్థను ప్రొడ్యూస్ చేసి ఇక్కడ రాజకీయ నాయకులు ప్రొటెక్ట్ చేస్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా తెలంగాణ జాగృతి తరఫున మేము ఫైట్ చేస్తాం. ఎవరెవరైతే సీడ్ కంపెనీలు ఇక్కడ ఉన్నారో మీరు డైరెక్ట్ గా రైతులతో ఒప్పందం చేసుకోండి. కలెక్టర్ గారు మధ్యలో ఉండాలి. నేను కలెక్టర్ గారిని కూడా డిమాండ్ చేస్తున్నా, చిన్న చిన్న జిల్లాలు ఉన్నాయి, ఇవి ఓన్లీ రెండే నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ రైతులను మీరే మధ్యలో ఉండి కంపెనీలతో డైరెక్ట్ గా అగ్రిమెంట్ చేయించాలి. దానికోసం మా పోరాటం అన్నది కంటిన్యూస్ గా కొనసాగుతుందని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా గుండ్రేవుల ఎత్తిపోత పథకం ఏంటది? కర్నూలుకి నీళ్ళు ఇచ్చే పథకం. కర్నూలుకి నీళ్ళు ఇవ్వడానికి తెలంగాణలో 24 గ్రామాలు మునగాల. దానికోసం ప్రభుత్వం సిద్ధమవుతున్నట్టుగా మాకు తెలిసింది. అక్కడ గ్రామస్తులందరూ కూడా వచ్చి మాకు చెప్పినారు, గుండ్రేవుల పథకం అనేది కరెక్ట్ కాదు, మనకు లాభం లేకుండా మన 24 గ్రామాలు మునగడం అంటే కరెక్ట్ కాదు, దానికి ఇంకొక పాయింట్ చూసుకోవాలని చెప్పి ఆంధ్ర ప్రభుత్వానికి కూడా సూచన చేస్తున్నాం. తెలంగాణలో మాత్రం ఇంచు భూమి కూడా ఇయ్యం, ఆ రైతుల పక్షాన జాగృతి నిలబడి పోరాటం చేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆ తర్వాత మల్దకల్ తిమ్మప్ప స్వామి వారి దర్శనం చేసుకున్నాం. చాలా అద్భుతంగా ఉంది. 6000 సంవత్సరాల చరిత్ర అని చెప్పి అక్కడ వారు చెప్తా ఉన్నారు. అంత పెద్ద చరిత్ర ఉన్న టెంపుల్ ని కూడా మరి ఎన్నడూ తెలంగాణ వచ్చినాక కూడా ఏమి డబ్బులు ఇచ్చి డెవలప్ చేసుకున్న ఆస్కారం అయితే కనపడలేదు. అట్లానే అమరవాయిని దాటుకుంటూ గద్వాల్ టౌన్కి వచ్చినాం. దౌలత్ బాయ్ హోటల్లో చాయ్ తాగినాం. दौलत भाई होटल ने पूरा गद्वाल का गॉसिप चलता कहते, अच्छा है वो गॉसिप के बारे में और बहुत सारे इश्यूज के बारे में लोगों से बात करने का कोशिश करें। अच्छा लगा, बहुत गंगा जमुना तहजीब है गद्वाल के शहर में। लेकिन गद्वाल के शहर के हमारे मुसलमान भाइयों से मैं एक ही बात रिक्वेस्ट करना चाहता हूँ, आपसे गुजारिश करना चाहता हूँ, सोचिए एक बार, इतने सालों से एक ही फैमिली को आप लगातार बार बार मौका देते आए, क्या फायदा हुआ, किसको फायदा हुआ, गद्वाल में क्या डेवलपमेंट हुआ, अपने लाइफ में क्या बदलाव आई, ये इसके बारे में जरा सोचिए। और इसके साथ साथ मैं आपसे रिक्वेस्ट यही करती हूँ, न्यू न्यू फेसेस जब आएंगे, न्यू एनर्जी जब आएगा, न्यू पॉलिटिकल फेसेस जब आएंगे, डेवलपमेंट होगा। पूछने वाला कोई चाहिए। हमेशा एक ही लोगों को प्रमोट करते गए तो पूछने वाले कोई नहीं रहते, अपना कोई काम नहीं बनता। वैसे मैं गद्वाल शहर में ज़्यादा नहीं गई हूँ, अगले बार जब आऊँगी गद्वाल शहर में भी हर वार्ड में मैं जाऊँगी, खासकर हमारे मुसलमान भाइयों के मोहल्ले में भी जाऊँगी, वहाँ पे क्या सहूलियत है क्या नहीं है उसके बारे में भी मैं जानकारी लूँगी। फिल वक्त तो मैं थोड़े ही जगहों पे गई हूँ, शहर में बड़ा शहर है तो ज़्यादा मंडल में घूमते घूमते वो रोड के हिसाब से तो घूमना आना ही नहीं पड़ा। एक या दो प्रोग्राम थे हमारे गद्वाल शहर में, लेकिन रिक्वेस्ट मेरा यही है, आप सोचिए, बदलाव लाने का वक्त आया है, आपको सोचने का वक्त आया है। మరి గద్వాల టౌన్లోకి ఎంటర్ అయినాక దౌలత్ బాయ్ దగ్గర ఛాయ్ తాగిన తర్వాత రాఘవేంద్ర కాలనీలకు పోయినాం. రాఘవేంద్ర కాలనీలో అంత చేనేత కార్మికులు ఉన్నారు, వాళ్ళు కూడా చాలా కష్టాలు చెప్పిండ్రు. చేనేత కార్మికులకు ఎప్పుడో ఇల్లు ఇచ్చారు ఒక 200 మందికి, అయినా కూడా వాళ్ళకేమీ లైఫ్లో మార్పు రాలేదు. ప్రత్యేకించి కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక పథకం ద్వారా ఒక 10-15 మంది చేనేత కార్మికులు 3-3 లక్షల మెషిన్లు కొనుక్కున్నారు. మొత్తం ఫాల్టీ ఉన్నాయి. వీళ్ళు పోయి ఇట్లా ఫాల్టీ ఉన్నాయి మేడం అని అరుణమ్మ గారిని అడిగితే మరి వారు సాయం చేసి అరుణమ్మ గారిని కాదు, స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళని ఎన్ఎస్డిసి దగ్గర పోయి అడిగితే మీ దిక్కున్న చోట చెప్పుకోండి అంటారట వాళ్ళు. మరి అరుణమ్మ గారు మీరు ఎంపీగా ఉన్నారు, ఇక్కడ ఎంపీగా లేకున్నా మహబూబ్ నగర్లో ఎంపీగా ఉన్నారు, మీరు భారతీయ జనతా పార్టీలో పెద్ద పదవిలో ఉన్నారు కాబట్టి ఇక్కడ ఉండే గద్వాల పట్టణంలో ఉన్న చేనేత కార్మికుల కష్టాలను పట్టించుకోండి, ఎన్ఎస్డిసి వాళ్ళని గట్టిగా అడగండి, అయితే వాళ్ళకు డబ్బులు వాపస్ ఇప్పియండి, లేదా నష్టపరిహారం ఇప్పించండి, లేదా ఫాల్ట్ లేని కొత్త. देखिए साहब, क्या हुआ मुसलमानों के साथ जो 12% रिजर्वेशन के लिए एक असेंबली में रेजोल्यूशन बना के सेंट्रल में भेज दिए थे, उसके बाद जो बीसी कमीशन है उसके थ्रू रिसर्च करने लगा है कि मुसलमानों में जो पसमानदगी है, जो बेरोज़गारी है, जो पॉलिटिकल पार्टिसिपेशन नहीं है, इन सारे चीज़ों पे रिसर्च करने के लिए बीसी कमीशन को दिया गया था। जितने भी बीसीस में ऑलरेडी मुस्लिम्स में कम्युनिटीज़ है, उसमें भी अलग अलग है, आप जानते हैं, ओसी मुस्लिम अलग है, बीसी मुस्लिम अलग है। तो मुसलमानों में या बीसीस में जब तक हम पसमानदगी एस्टेब्लिश नहीं करेंगे तब तक रिजर्वेशन नहीं आ सकता। तो इसीलिए वो कोशिश हुआ है थोड़े देर, जहाँ तक मैं जानती हूँ 4-5 साल उनका ये हुआ, और वो रिपोर्ट भी जहाँ तक मैं जानती हूँ सेंट्रल पे जाके रुका। अब सेंट्रल में तो मोदी साहब है, वो उनका तो हमारा तो डीएनए भी नहीं जमता, तो वो मुसलमानों के रिजर्वेशन में आगे कभी बढ़ने नहीं दिए, वो डिस्कशन ही कभी नहीं आया बाद में। अब कांग्रेस पार्टी जब आई, कांग्रेस पार्टी भी सेम वही वादे करे। केसीआर साहब के दौर में, मैं केसीआर साहब को डिफेंड नहीं करना चाहती हूँ क्योंकि मेरा और केसीआर साहब का रास्ता अलग अलग है अभी अनफॉर्चुनेटली, लेकिन जो तालीम के वास्ते तवज्जो देना था वो हुआ काम तेलंगाना आने के बाद। लेकिन अभी अभी कांग्रेस जब आया Minority budget भी डिक्रीज कर दिया है पूरा पूरा। वादा अलग है, अब जो काम कर रहे हैं उनका बिल्कुल ही अलग है उनका। और अभी माइनॉरिटी रेजिडेंशियल हॉस्टल्स में इतना केयरलेसनेस, इतना केयरलेसनेस, फूड पॉइजनिंग तो रोज़ का मामला हो गया। और कोई भी माइनॉरिटी रेजिडेंशियल हॉस्टल में रेंट नहीं दिए सब 3-3 सालों से। ओनरा फ़ोन कर रहे, ओनरा मैसेज कर रहे कि इनको यहाँ रखना है, नहीं रखना है, क्या करना है, बच्चे हैं, मासूम है, इनको बाहर नहीं भेज सकते, लेकिन रेंट नहीं आया तो हम घर कैसे मेंटेन करेंगे, उनका भी प्रॉब्लम्स है। ये पूरा पूरा सरकार का फेल्यूर है, यानी उनके प्रायोरिटी में एजुकेशन है ही नहीं। अगर उनके प्रायोरिटी में, कांग्रेस गवर्नमेंट के प्रायोरिटी में एजुकेशन रहता तो गद्वाल इतने पीछे नहीं रहता ना सब। ये 23% विमेन में लिटरेसी रेट है, ये कहाँ की बात है? ये 2025 है, ऐसा लग रहा है कि 100 साल के पहले बात कर रहे हैं हम। अनफॉर्चुनेट है सब, उनका कोई फोकस ही नहीं है उस पर। लेकिन हमारे तरफ से हम हमेशा माइनॉरिटीज़ के हमदर्द है, चाहे मुस्लिम हो, चाहे क्रिश्चियन हो, सिख हो, हम सबके साथ है। और तेलंगाना जागृति में भी हम अलग अलग विंग बनाए, माइनॉरिटी मुस्लिम का अलग विंग है, माइनॉरिटी क्रिश्चियन का अलग विंग है, माइनॉरिटी सिख का भी अलग विंग है, क्योंकि हम तवज्जो देना चाहते हैं माइनॉरिटी के डेवलपमेंट में। खासकर मैं चाहती हूँ कि माइनॉरिटी का पॉलिटिकल रिप्रेजेंटेशन बढ़े। जब किसी का पॉलिटिकल रिप्रेजेंटेशन बढ़ता है तो उनका आवाज़ सुनने को मिलता है। तो minority political representation is my number one priority. Let it be Christian, let it be Muslim, let it be Sikh, they should get representation, then they can voice out their own problems. That is my points. Thank you.